ఎమ్మెల్యే అన్నగారికి నమస్కారం. మూడు బై నాలుగు వందల ఐదు డాక్టర్ సూర్యప్రకాష్ రెడ్డి దానిపైన ప్లానింగ్ తీసుకోవడం, నాలుగు ఫ్లోర్లకు నాలుగు అపార్ట్మెంట్లకు తీసుకొని ఐదు అపార్ట్మెంట్లు కట్టినాడు. పర్మిషను నాలుగు దాంట్లకు తీసుకొని ఒక అపార్ట్మెంట్కు ఎక్కువ కట్టినాడు పైన. బిల్డింగు నాలుగు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు ఉండగా తొమ్మిది వందల నలభై ఐదు ఎగస్ట్రా ఐదు వందల పంతొమ్మిది ఎగస్ట్రా కట్టినాడు. దీనికి చుట్టూ సెట్టింగ్ ఒకటిన్నర కిలోమీటర్ ఇడిచిపెట్టగా అర్ధ కిలోమీటర్ ఇడిచిపెట్టారు. దీనికి నోటీసు పదహారు పదో నెల ఇరవై మూడులో నోటీసు ఇచ్చినారు. దీనికి మీ రియాక్షన్ ఏం సార్ కమిషనర్?
ముందుగా నమస్కారం. గౌరవ సభ్యులు అడిగినటువంటి ఈ అపార్ట్మెంట్ అడిషనల్ ఫ్లోర్ అన్నారు, అదేవిధంగా సెట్ బ్యాక్స్ డివియేషన్ అని అన్నారు. దీనికి సంబంధించినటువంటి నోటీసులు కూడా అందజేయడం జరిగింది. ఆ తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేసి దాన్ని ఆనరబుల్ మనకు కోర్టు ఏదైతే ఆదేశాలు ఇస్తుందో దాని ప్రకారం నడుచుకుంటామని చెప్తున్నాం.
పది నె
ఎందుకు జరుగుతుంది?
డిలే ఏం లేదు, నోటీస్ ఇచ్చున్నాం సార్.
ఎప్పుడు ఎప్పుడు ఇచ్చారు నోటీసు?
అదే పదో
పదహారో నెల పదహారో నెల పదహారో తేదీ పదవ నెల ఇరవై మూడులో ఇచ్చినారు సార్.
ఆ? ఆ, ఎన్ని ఎన్ని రోజులైంది ఇప్పటికి? పది నెలలు ఇచ్చింటే ఎన్ని రోజులైంది ఇప్పటికి? ఎందుకు ఫర్దర్ యాక్షన్ పోలే?
వెళ్తాం సార్,
ఏమి ఇది సొంత ఇల్లు అనుకుంటావా, మున్సిపల్ ఎంప్లాయీ అనుకుంటావా?
చర్య తీసుకుంటాం.
ఎందుకు సంజయ్ చెప్పు, నువ్వు ఎందుకు ఇంతకాలం ఆగింది?
నోటీస్ ఇచ్చున్నాం సార్.
బాధ్యత లేదా నీకు? ఎన్ని రోజుల్లో డిస్పోజ్ చేయాలి అది? మామూలుగా పది నెలల్లో ఇచ్చింది ఎన్ని రోజులకు డిస్పాచ్ చేయాలా?
పదిహేను రోజులు
ఊరికే తల తిప్పొద్దు, ఎప్పటికి చేయాలా?
ఇమీడియట్గా చేస్తాం సార్.
ఎందుకు చేయలే ఇంతకాలము? ఇంతకాలం చేయడానికి సంజయ్ చెప్పు. మేము సొంత ఇల్లు అనుకున్నావా? నీకు ఇష్టం వచ్చినప్పుడు రావడము పోవడము.
కమిషనర్ గారు పాయింట్ నోట్ చేసుకోండి.
కాదు సార్, నోటీసులు ఇస్తాడు ఇతనికి, మళ్ళా డబ్బులు. ఇతన్నే పెట్టుకోవాలా మనం?
నిజమే
ఇతన్నే పెట్టుకోవాలా? ఇతనిలోనే డిమాలిషన్ జరిగాలా? ఇతన్నే ఉండాలా మనకు?
ఆయన చెప్పింది నిజమేనా? కౌన్సిలర్లు పడుకో, కౌన్సిలర్లు పడుకుంటే ఎవరికి పడుకోమన్నాడు? నువ్వు ఈయన నెల్లూరులో ఏసీబీ ట్రాప్లో ఉన్నాడు,
ఆల్రెడీ ట్రాప్ ఇతనికి. ఆ సీట్ ఆ సీట్ ఇవ్వద్దు,
ట్రాప్లో ఉన్నాడు, అయినా కూడా నీకేమీ జ్ఞానం రాలే.
ఆ సీట్ ఇవ్వద్దు ఇతనికి. నాన్ ఫోకల్, ఊరికే సంతకాలు పెట్టేది ఇన్నే ఇవ్వకూడదు.
పది నెలల నుంచి ఆ- అక్కడ వాయి మీకు పి- వచ్చి నోటీస్ వచ్చి పది నెలలు అవుతా అంటే ఇప్పుడు వరకు ఒక యాక్షన్ తీసుకోకుండా ఏం చేస్తున్నారంట?
చెప్పు.
సమాధానం ఏం చెప్పినాము ఆ రోజు పోయి కట్టుకోవచ్చు అని చెప్పినాము ఆ రోజు.
అది కాదు సార్, ఇప్పుడు అది ఒక నిమిషంలో, ఒక గంటలో, ఒక రోజులో కట్టింది కాదు. ఏం చేస్తారు? ప్రతి వార్డుకు సచివాలయం ఉంది, ప్రతి వార్డు సచివాలయానికి ఒక టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఉన్నారు. ఏం చేస్తున్నారు సార్? అది వాళ్ళ పని ఏముంది? డైరెక్ట్ గా ప్రతిరోజు వాళ్ళ వార్డు పరిధిలో నిర్మాణాలు ఏం జరుగుతున్నాయి, ఆ నిర్మాణాలు ఆ నిర్మాణాలు డీవియేషన్ ఉన్నాయా లేదా అని చెక్ చేయాలి సార్. ఏం చేస్తారు? మేము టౌన్ ప్లానింగ్ సిబ్బంది సెక్రటరీకి చెప్తే, మా మునిరత్నం సార్ చెప్తే కానీ మేము ఇక్కడ నుంచి కదలమంటారు. మీకు ఫోన్ చేస్తే ఎత్తరు, ఆఫీస్కి వచ్చి ఆఫీస్లో ఉండరు. ఏదో పదిసార్లు మీకోసం తిరిగి మేము వచ్చి మిమ్మల్ని పట్టుకుంటే చేస్తామంటారు అంతే. ఏం సార్ మీకు అది కనీసం అంటే మూడు సంవత్సరాల నుంచి మాకు ఇబ్బంది పెడతారు సార్.
రైట్, చెప్పు, నువ్వు అడుగు, ఆయన సమాధానం చెప్తాడు.
మూడు సంవత్సరాల నుంచి మాకు ఇబ్బంది పెడతారు సార్ ఈ టౌన్ ప్లానింగ్ వ్యవస్థ. టౌన్ ప్లానింగ్ కాదు, టౌన్ రిస్ట్రిక్షన్ అయిపోయింది ఇది. ఇప్పుడన్నా నా వార్డులో కనీసం ఉన్న నాలుగైదు అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. ఇప్పటికి కూడా ఎటువంటి యాక్షన్ లేదు సార్. ఇప్పుడు మీ ద్వారా అయినా మీరు అనేక సందర్భాల్లో చెప్పారు, ఎంతటి వాళ్ళైనా ఉపేక్షించడం లేదని చెప్పేసి. మీ మీద మాకు అపారమైన నమ్మకం ఉంది, గౌరవం ఉంది. మీరు దీని మీద తగిన చర్యలు తీసుకోవాలి సార్. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఎంత పెద్ద నిర్మాణాలైనా ఏం జరిగినా కూడా చట్టపరంగా న్యాయం చేస్తున్నారు టీడీపీ ప్రభుత్వం. అదేవిధంగా గత మూడు నాలుగు సంవత్సరాల్లో proddatur పట్టణంలో ఎన్ని నిర్మాణాలు అక్రమంగా జరిగాయి, వాళ్ళ లిస్ట్ అవుట్ నా దగ్గర ఉంది సార్. మీకు వచ్చి మీకు నేను పర్సనల్గా ఇవ్వమన్నా ఇస్తాను. ఆల్రెడీ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది, అనేక సార్లు ఈ సభలో మాట్లాడడం జరిగింది. కానీ ఇంతవరకు కనీసం ఒక నోటీస్ కూడా వెళ్ళలేదు సార్. ఇది మా దృష్టికి మూడున్నర సంవత్సరాల నుంచి ఈ పరిస్థితిలో మేము ఉన్నాం సార్. మీరు దయ ఉంచి proddaturకు భవిష్యత్తులో
నువ్వు నీకు తెలిసిన విషయాలు ఎవరైనా ఎంతటి వారైనా చట్టాలకు లోబడి పనిచేయాల్సిందే, చట్టాలకు లోబడి అందరూ నడుచుకోవాల్సిందే తప్పక ఇది గుత్తాధిపత్యం ఒకరి సంస్థ కాదు. proddatur municipality ప్రజలకు సంబంధించిన మున్సిపాలిటీ ఇది. proddatur ప్రజల యొక్క అవసరాలు తీర్చేదానికోసము ప్రభుత్వ డబ్బులతో ఏర్పాటు ఉద్యోగానికి పెట్టే ప్రభుత్వ ఉద్యోగస్తులు. ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ఏమనుకుంటుంటారంటే, కమిషనర్ గారు మీకు అందరికీ చెప్తున్నాను చూడండి సార్, వినండి, మా దగ్గరికి వస్తే మేము చేస్తేనే కదా నీకు పని అయ్యే భావనలో ఉన్నారు అందరూ.
మా కోసం మిమ్మల్ని పెట్టినారు. మీ మీ దగ్గరికి మేమేమి ఉద్యోగులుగా ఉంటే మీ దగ్గర ఉద్యోగులుగా లేకుండా ఉంటే మీ దగ్గరికి ఏం రాము. ప్రజల కోసం పెట్టినారు. ప్రతి ఒక్క ప్రజలు ఇచ్చిన విన్ను మనవిని విచారించండి, దాని మీద నిర్ణయం తీసుకోండి, చట్టబద్ధమైన చర్యలు తీసుకోండి. ఒక ఎండార్స్మెంట్ పంపించండి అతనికి. మున్సిపల్ అధికారులకు ఏసీబీ గారు రమ్మని ఆయన రేకుల షెడ్ బద్వేలి సతీష్ రెడ్డిది ప్లాన్ ప్లాన్ లేకుండా కడప కట్టినారు. మీకు తెలుసు, ఊరికే నోట్ చేసుకోవడం ఎందుకు? సర్వం జగన్నాథం మీకంతా తెలుసు. ఎన్ని రోజుల నుంచి కట్టినారు అది? ఎందుకు దీనిపైన ఇరవై సెంట్లు ఉంటే ఇరవై సెంట్లకు ప్లాన్ తీసుకోకుండా కడుతున్నారు?
ప్లాన్ పెట్టింది షార్ట్ ఫాల్ ప్రాసెస్
పెట్టిన తర్వాత అయిపోయింది. ప్లాన్ ఎప్పుడు పెట్టినారు?
సార్ మైక్ తీసుకో, మాకు వినపరాలే.
ప్లాన్ ఎప్పుడు పెట్టినారు? మైకి మాట
మైక్ మైక్ తీసుకోరు.
అది మా దగ్గరకు వచ్చిన వెంటనే ఏమేమి దానికి షార్ట్ ఫాల్ ఉందో అవన్నీ కూడా పె- అడిగాం సార్. అది ఇంకా మా దగ్గరికి రాలేదు సార్.
ఎన్ని రోజులైంది ప్లాన్ పెట్టి? ఎన్ని రోజులైంది? ఎన్ని సెంట్లకు ప్లాన్ పెట్టినారు?
సార్ చేస్తాం.
ఎన్ని సెంట్లు కట్టడం జరిగింది? కమిషనర్ నోటీసులో కూడా ఉంది ఈ విషయం. ఏం కమిషనర్ గారు?
యాభై వేలు దానికి ఫోన్ పే పడింది అతనికి. యాభై వేలు ఎత్తినాడు.
మనం తప్పుడుగా చెప్పద్దు.
ఉంది ఉంది నా దగ్గర
వాళ్ళు ఇమీడియట్గా డెమాలిషన్ చేసుకోమని చెప్పాము. ఇమీడియట్గా
అవును చెప్పినారు.
వాళ్ళ మీద యాక్షన్.
నే ఒకటి నేనేమడుగుతానంటే, డిస్మాండిల్ చేస్తే కట్టుకునే వ్యక్తి నష్టపోతాడు. ఈయన సకాలంలో అతని పని ఆపి ప్లాన్ అప్లై చేసుకోమని అంటే ప్లాన్ అప్లై చేసుకుంటూ అతనికి సేవ్ అయింది కదా. నువ్వు కట్టుకోమని చెప్పినావు, అతను కట్టుకున్నాడు. మళ్ళా నువ్వు ఏదో ప్లాన్ ఐదు సెంట్లకే ప్లాన్ పెట్టుకోమని చెప్పినావు. కరెక్టా కాదా చెప్పింది?
ప్లాన్ లేకోకుండా స్టార్ట్ చేసిన తర్వాత ప్లాన్ పెట్టుకోమని చెప్పాము సార్.
నువ్వు ప్లాన్ లేకుండా చేసింటే నువ్వు నీ డ్యూటీ ఏమి ప్లాన్ లేకుండానే చేస్తే మొదలు పెట్టింటే నోటీస్ ఇచ్చి నిలబెట్టాలి.
చెప్పాము సార్. అవును సార్.
ప్లాన్ అప్రూవల్ అయిన తర్వాత కట్టాలి. ప్లాన్ అప్రూవల్ అయినంత వరకునే కట్టడం అయిపోయింది కదా. నువ్వు ఏం చేస్తావు నువ్వు ఆపకుండా?
ఆల్రెడీ ప్లాన్ పెట్టిన తర్వాతే మేము సజెస్ట్ చేసాం సార్. ప్లాన్ పెట్టుకోకుండా కట్టకూడదు అని చెప్పినాం సార్.
ఇప్పుడు ప్లాను ఇరవై సెంట్లలో పూర్తి స్థాయిలో ప్లాన్ పెట్టుకోలే, ఐదు సెంట్ల.
ఉంది, ప్రూఫ్ ఇస్తాను నేను, ఎవరి ద్వారా పడింది అందుకు ఊరుకున్నాడు.
మీరు ఎవరన్నా ఆరోపణ చేస్తే సంబంధిత మంత్రి సింగాల్ అని కొత్తగా వచ్చినాడు, ఆ నిజాయితీపరుడు, ఆ మున్సిపల్ సెక్రటరీ గారు గుర్తుపెట్టుకున్నాడు. ఆయన వచ్చినాడు, మీరు రిటర్న్ వేయండి, నేను రాస్తా, ఎవరైనా సరే. నువ్వు ఒత్తిడి చేసి బయటికి పంపించినావు. నీవు ఒకసారి నెల్లూరులో ఏసీబీ ట్రావెల్ అయినావు, ఏదో కేసు నాకు ఎస్సీలో నేను ఎన్ని చేసినా పోతుందేమో అనే ధీమాలో ఉన్నావు. చట్టం అందరికీ ఒకటే. నువ్వు కౌన్సిలర్లు చెప్పినట్టుగా వాళ్ళు వస్తే పలికి వాళ్ళ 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 వార్డుకు సంబంధించిన పనులను చేయాలా, చేయించాలా, వాళ్ళకు సంజాయిషి చెప్పాలా. ఎవరు మున్సిపాలిటీకి ఇప్పుడు పాలకులు? చైర్మన్ గారు, కౌన్సిలర్లు, పాలకులు. వాళ్ళ సమస్యలు వాళ్ళు ఏంటంటే వాళ్ళ వార్డులో.